Hello everyone, welcome to another mini short. Once more అందరికీ హ్యాపీ నవరాత్రి అండి. అండ్ ఇంక ఇక్కడైతే నేను పూజ ఎట్లా చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తానని ముందు వీడియోలో చెప్పాను కదా. మీరు ఇంకా నా పైన బోల్డ్ అని హోప్స్ పెట్టుకొని ఉండి ఉంటారు. అంతేం లేదులేండి, ఇక్కడ నా బాడీ స్ట్రెంత్ని బట్టి నేను ఏదో సింపుల్గా చేసుకుంటున్నాను అనమాట. ఏమీ లేదు, అసలు యాక్చువల్గా అయితే వాళ్ళ అమ్మవారికి కట్టె పొంగల్ అంటే చాలా ఇష్టం. బట్ అది కూడా చేసే స్ట్రెంత్ లేదనమాట బాడీలో. ముందు రోజు అనుకుంటాను పీకేద్దాం పొడిచేద్దాం అని చెప్పేసి, ఫైనల్గా ఆ రోజు ఏంటంటే ఇంకా అసలు ఓపిక ఉండదన్నమాట. అంటే మనం ముందు రోజే అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది, అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి ఆ రోజు ఫైనల్గా అయితే చేయలేమన్నమాట. జస్ట్ సింపుల్గా ఇంకెట్లా సేమియా అయితే చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ అయితే ఇట్లా సింపుల్గా కంప్లీట్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకా అమ్మవారికి అమ్మవారితో పాటు ఇంకా అన్ని దేవుళ్ళకి హారతి ఇచ్చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా ఆ అమ్మవారి దయ కటాక్షం ఎల్లవేళ మీ పైన మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మీరు కూడా హారతి తీసేసుకోండి. అండ్ చాలా లేట్ అయిపోయింది వ్లాగ్ పోస్ట్ చేయడానికి, because lunch preparation కూడా చేయాలి కదా. సో పూజ అవ్వగానే లంచ్ ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా లంచ్లోకి పప్పు అండ్ వైట్ రైస్ అంతే. ఇంకా హారతి అయితే మా పిల్లలు కూడా తీసుకుంటున్నారు. ఈ షార్ట్ అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe for more videos. Bye, see you later.